ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృషభ రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశిలో జన్మించిన వారికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా ప్రధాన గ్రహాలైన రాహువు, కేతువు, గురువు, శనులను అనుసరించి మీకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో కేవలం విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక విషయాల గురించి మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగత జీవితం గురించి, ప్రేమ, పెళ్లి, వివాహం ఇలాంటివన్నీ కూడా వేరే వీడియోలో చూసుకుందాం. అయితే ఈ సంవత్సరంలో ప్రధాన గ్రహాలు శని, గురువు, రాహు, కేతువులు ఎలా ఉండబోతున్నారంటే ఈ మూడు గ్రహాలు ఫిక్స్డ్గా ఉండబోతున్నాయి. పంచమంలోనే కేతువు, లాభంలో రాహువు, దశమంలో శని ఉండబోతున్నారు. అయితే గురువు మాత్రం ఏప్రిల్ ఇరవై ఐదు వరకు వ్యయంలో ఉన్నాడు. తర్వాత రాశిలోకి రాబోతున్నాడు. కొంత రాశిలోకి వచ్చిన కాంచి గురువు వలన పాజిటివ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మొత్తం మీద వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా ఎలా ఉంటుంది అనేది చెప్పాలంటే వృషభ రాశి వారు కొంతమంది ఒక్కో రకంగా ఉంటారనమాట. ఉంటే బాగా జల్సా చేయడం, లేకపోతే అతి జాగ్రత్తగా ఉండడం, ఏదైనా సరే రెండూ ప్రమాదమే. బ్యాలెన్స్డ్గా వెళ్ళటం చాలా మంచిదన్నమాట. ఉంటే మాత్రం మిమ్మల్ని ఎవరు పట్టుకోలేరు, లేకపోతే మాత్రం మొత్తం ముడుచుకుని పడుకుంటారు. ఈ పద్ధతి నుంచి బయటకు వచ్చి మీడియంగా వెళ్ళాలి. అలాగే మనకి ఎక్కడో ఏదో ఉంది, అక్కడికి వెళ్ళిన తర్వాత కుంభస్థలాన్ని కొడతాం అనే ఆలోచనలు తగ్గించుకుని ఉన్న చోట మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడ ఉన్న చోట ఎలా బాగా సంపాదించుకోవాలి అనే దాని మీద దృష్టి పెట్టాలి. ఇది చాలా చాలా కీలకమైన సంవత్సరం వృషభ రాశి వారికి. లాభంలో రాహు ఉన్నాడు. లాభంలో రాహు ఉన్నప్పుడు కొంచెం తెలివిగా మనకున్న తెలివితేటలన్నీ కూడా కొంత సంపాదన మీద పెట్టి జీవితంలో కొన్ని కొన్ని సమస్యల నుండి బయటపడడానికి చాలా చక్కటి సంవత్సరం కాబట్టి బాగా తెలివిగా అడుగులు వేయాలి. ఏదో ఎక్కడికో వెళ్తే అద్భుతాలు జరుగుతాయి అనేది వెళ్ళండి, తర్వాత వెళ్ళినప్పుడు చూసుకోవచ్చు. అక్కడ ఇప్పుడు ఉన్న ప్రతిరోజును కూడా ఇంకా మనం ఎలా మెరుగుపరుచుకుంటే మన జీవితం మెరుగుపడిద్ది అనే దాని మీద చూసుకోవాలి. ఎందుకంటే పద్దెనిమిది నెలలకు ఒకసారి రాహు మారుతాడు, అంటే రెండు సంవత్సరాలు కనీసం ఇంచుమించుగా. మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాలకు కానీ లాభంలోకి రాహు రాడు. కాబట్టి ఇలా లాభంలోకి రాహు ఉండడం అనేది అంత చిన్న విషయం కాదు. అది కూడా గురువుకు సంబంధించిన ఇంట్లో రాహు ఉండడం అనేది చాలా మంచి విషయం అన్నమాట. ఎందుకంటే రాహు ఎప్పుడు కూడా ఆ గ్రహం ఉన్న హౌస్ని ఇంకా ఎక్కువ యాంప్లిఫై చేస్తాడనమాట. అయితే ఇప్పుడు శనింట్లోనో కుజుడింట్లోనో రా రవింట్లోనో రాహు ఉంటే ఎలా ఇస్తాడంటే ఫలితాలు కొంచెం కష్టపెట్టి తర్వాత ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే గురువింట్లో ఉన్నప్పుడు ఏ గ్రహం అయినా సరే రాహుకేతువులు కష్టపెట్టరు, శుభ ఫలితాలు చాలా తొందరగా ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ మనం ఇంట్లో కూర్చుంటే ఆటోమేటిక్గా వచ్చి చేతిలో పడవు కాబట్టి అలా శుభ ఫలితాలు రావాలంటే కొంత తెలివిగా ఏదైనా సరే, ఎవరైనా సరే, ఉద్యోగులైనా, వ్యాపారస్తులైనా, విదేశాల్లో ఉన్న వాళ్ళైనా, ఏ బిజినెస్ చేసేవాళ్ళైనా సరే, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, పొలిటీషియన్స్ అయినా సరే, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళైనా, టీవీలు సినిమాలో ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే ఎంతసేపు కూడా ఎలా జీవితంలో ఎదగాలని ఆలోచించుకుంటూ పార్ట్నర్షిప్ బిజినెస్లు కానీ, లేకపోతే మీకు మీరు ఓన్గా కానీ ఒక్క రూపాయిని రెండు రూపాయలు చేయడం కోసం ఏ విధానాలు పాటించాలి అని మీరు బాగా ఆలోచిస్తే తప్పకుండా ఆర్థికంగా చాలా చక్కటి విజయాలను ఇచ్చే సంవత్సరం. అయితే ఏంటంటే కొంతవరకు మీకు ఏమన్నా మనం ఎప్పుడూ చెప్పుకునే దశలు రాహు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి కొంతవరకు మీకు రాహుమా దశలో రాహులో రాహువు కానీ, శనిలో శని కానీ, శుక్రుల్లో శని కానీ, గురువులో శని కానీ, రాహువుతో శుక్రుడు కానీ ఉంటే ఈ దశలో అంతర్దశలో ఉన్నవాళ్ళు కొంచెం ఒక్కసారి రాహుకి రాహుకేతు పూజ శ్రీకాళహస్తిలో ఒకసారి చేయించుకుంటాం, లేకపోతే రాహుకి జపాలు చేయించుకోవడం చేయాలి. అలా చేయించుకుని మీరు ముందడుగు వేస్తే తప్పకుండా మంచి విజయాలు. అంటే కొంతమంది ఎంత ట్రై చేసినప్పటికీ కూడా నాకు ఏ దారి కనిపించట్లేదు అనుకున్నప్పుడు ఒక్కసారి రాహుకి జపం చేయించుకుని ముందుకు వెళ్ళడం వలన చాలా వరకు చక్కగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా చేతిలో డబ్బు ఉన్నంతసేపు ఒకలాగా, లేనంతసేపు ఒకలాగా ఉండడం అనే మీ యొక్క మెంటాలిటీని మార్చుకోవడం చాలా మంచిదన్నమాట. ఇక కెరియర్ పరంగా చేసే పనిని చాలా సీరియస్గా తీసుకోవాలి. చేసే పనిని మీరు అంత సీరియస్గా తీసుకోవట్లేదు, అందువల్ల ఫలితాలు కూడా సరిగ్గా రావట్లేదు. కాబట్టి కొంచెం సీరియస్గా తీసుకోవాలి.
మీ సీనియర్లు ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గర కొంత సాఫ్ట్వేర్లో ఉన్న వాళ్ళైనా సరే, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వాళ్ళైనా సరే, ఏదైనా పని పోలీస్ సెక్టార్లో ఏదైనా సరే వాళ్ళ నుంచి కొంత పని నేర్చుకోవడం, ఇంకా బాగా చేయడం, మనకు మనం ఇంకా మంచి స్థాయికి అక్కడ ఎదిగేలా చూసుకోవడం, అస్సలు టైం వేస్ట్ చేయకుండా ఉండడం, ఇలాంటివి చేయడం వలన చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మీకు ఈ డిసి మార్చి నుంచి ఏప్రిల్ వరకు, అలాగే మళ్ళీ ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు కూడా మంచి మంచి ఈ అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిలన్నింటినీ సద్వినియోగపరచుకోండి. అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చాలా కష్టపడాలి. ఆ కష్టపడడం అనేది ఏంటంటే కొంత గురువు అనుకూలత లేనప్పుడు ఏంటంటే కంఫర్ట్నెస్ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఆ గురువు పన్నెండులో ఉన్నంతసేపు కొంచెం కష్టంగా ఉంటుంది, ఒకటిలోకి వెళ్ళినా కొంచెం కష్టంగా ఉంటుంది. అయితే వృషభ రాశి వారికి కష్టం అనేది పెద్ద అన్ని రాశులతో పోలిస్తే పెద్ద ఇబ్బంది కాదు. ఆ దున్నపోతు మీద నీళ్లు పోసినట్టుగానే మీకు అలవాటే కష్టాలు పడడం అనేది. కాబట్టి ఆ కష్టం పడుతూనే బాగా ప్రయత్నిస్తే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. శని దశమంలో మంచి అనుకూలంగా ఉన్నాడు. అనుకూలంగా ఉండి శని మీకు చతుర్థాన్ని, అలాగే సప్తమాన్ని, అలాగే వ్యయాన్ని చూస్తున్నాడు. కాబట్టి చాలా వరకు శని అనుకూలత వల్ల ఈ ఏ అయితే స్థానాలు చూస్తున్నాడో ఆ స్థానాలకు సంబంధించి కూడా మంచి ఫలితాలే వస్తాయి. వృషభ రాశికి ఎప్పుడూ కూడా భాగ్యాధిపతి శనే కాబట్టి శని మంచే చేస్తాడు. శని ఆరాధన ఎంత చేసుకుంటే వృషభ రాశి వాళ్ళు అంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి వాళ్ళకి కేతు పంచమంలో ఉండడం వలన తప్పకుండా చదువులో చాలా వరకు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పురావస్తుకు సంబంధించి కానీ, ఏదైనా ఇన్వెన్షన్కి సంబంధించి, అంటే ఏంటంటే ఏదైనా కొత్త విషయాలు కనిపెట్టడం, అలాంటి వాటిల్లో ఉన్న వాళ్ళకి, అలాగే భౌగోళ భౌగోళికానికి సంబంధించిన వాటికి, అంటే ఏంటంటే కొంతవరకు ఏదైనా సరే ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేద్దాం, మనం ఓన్గా చేసి అమ్ముదాం అనుకుని ప్రయత్నించే వాళ్ళకి, చిన్న చిన్న వ్యాపారాల నుంచి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు గోల్డ్ డిజైన్స్, అంటే కళాత్మకంగా కొన్ని వెరై ఎవరికి రాని కొన్ని కళలు వృషభ రాశి వారిలో దాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం రకరకాల ఆర్నమెంట్స్ చూస్తాం. కొన్ని ఆర్నమెంట్స్ చూసినప్పుడు, బంగారు నగలు చూసినప్పుడు ఇది భలే ఉందరా అనిపిస్తుంది. ఆ డిజైనింగ్ అనేది ప్రత్యేకించి శుక్రుడు బలం ఉన్న వాళ్ళకే వస్తుందన్నమాట. అది అందులోనే కాదు, ఏదైనా సరే ఇప్పుడు మనం నాలుగు కొబ్బరికాయలు ఇస్తే అందులో మంచి కొబ్బరికాయ ఏరే శక్తి కూడా మీకే ఉంటుందన్నమాట. ఆ కళాత్మక చూపు అనేది వృషభ రాశి వారికి ఉంటుంది. కాబట్టి దాని ద్వారా మనం ఎలా ముందుకెళ్ళాలి అనేది బాగా ఆలోచిస్తే, అలాగే చదువులో కూడా తీసుకునే ఏదైనా సరే మీకు నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకుని అలా ముందుకు వెళితే అందులో కూడా ఏదైనా లాయర్ అవనివ్వండి, ఎవరినైనా సరే కేసులు ట్యాకప్ చేసేటప్పుడు మొత్తం మీకున్న జ్ఞానాన్నంతా పెట్టి చేస్తే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులు కూడా చాలా చక్కగా ఉండబోతుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే శుక్రుడు బుధుడు కూడా మీకు ఈ సంవత్సరంలో చక్కగా అనుకూలంగా ఉంటారు. కాస్త బృహస్పతి మాత్రం ఇబ్బంది పెట్టినప్పటికీ పదో ఇంట్లో ఉన్న శని, పదకొండో ఇంట్లో ఉన్న రాహు బలం చేత చాలా వరకు అన్ని రకాలుగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎవరైతే నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో, భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. మీ పైన ఉన్న వాళ్ళు, మీకు చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ కూడా మీకు సహాయం చేసి పెట్టే అవకాశం ఉంటుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి వాళ్ళు ఎక్కువ శాతం బాగా కష్టపడాలి. బాగా కష్టపడితే అంత ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం వ్యాపార జీవితం అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఇక వృషభ రాశి వారికి సంబంధించి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అంటే కాస్త బలహీనంగా అనిపించే అవకాశం ఉంటుంది. పంచమంలో ఉన్న కేతువు మీకు ఆరోగ్యం మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందన్నమాట. కేతువు కుజుడిచ్చే ఫలితాలను ఇస్తాడు కాబట్టి ఆరోగ్యపరంగా వేడి, శరీరంలో విపరీతమైన వేడి అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఆ వేడి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నిద్ర లేకపోవడం, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఇబ్బందులు, గ్యాస్ట్రిక్స్, లేకపోతే కాళ్ళు లాగడం ఇలా అన్నమాట. ఆ శరీరం వేడి చేసుకోకుండా చూసుకోవాలి. అలాగే ఆరోగ్యానికి సంబంధించి కొంతవరకు కొన్ని కొన్ని నియమాలు అన్ని రాసులకి చెప్పినట్టే ఇప్పుడు అందరూ కూడా పాటిస్తున్నారు. షుగర్లు ఉన్నవాళ్ళు కూరలు తినాలి, లేకపోతే జొన్నలు తినాలి, అంత లైఫ్ స్టైల్ మారినాయి కాబట్టి మీరు కూడా అలాంటి లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. ఏంటంటే వృషభ రాశిలో ఉన్నది కొంచెం బలంగా ఉంటే మిమ్మల్ని ఎవరు పట్టుకోలేరు, కొంచెం వీక్గా ఉంటే మాత్రం మీ గురించి మీకు ఎక్కువ భయం వేసేది, ఏమైపోద్దో ఏంటో అని. మళ్ళీ కొంచెం బలం వచ్చినాక నాకేం కాదని ఉంటుంది. అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఆరోగ్యపరంగా వృషభ రాశి వారు ఎలా అయినా సరే అదృష్టవంతులే అని చెప్పవచ్చు. మొత్తం మీద మీరు చేయాల్సింది ఏంటంటే ఈ సంవత్సరంలో గురువు గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. శని అనుకూలంగా ఉన్నాడు, శని ఆరాధన ఎప్పుడు చేసుకున్నా సరే మేలే జరుగుతుంది. కాబట్టి శని వల్ల మేలు, శని ఆరాధన శనివారం పూటలు చేసుకున్నా చేసుకోకపోయినా ముఖ్యంగా గురువుకు సంబంధించి ఒకసారి జపం చేయించుకోవడం కానీ, గురువుకు సంబంధించిన కనక పుష్యరాగాన్ని ధరించడం కానీ, లేకపోతే గురువారం గురువారం ఒక పావు గంట అరగంట గురువుకు సంబంధించిన ఏదైనా ఆలయంలో కూర్చుని రావడం, లేకపోతే గురువుకి శనగలు దానం ఇవ్వడం ఒక తొమ్మిది వారాల లైన్గా చేయడం వలన, గురువు ఆరాధన చేసుకోవడం వలన తప్పకుండా మేలైన ఫలితాలు ఉన్నాయి.